నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి రెండు మూడు నాలుగు ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు మూడు ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఆ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే, ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదనమాట. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క ఆ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహ రాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఆ ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు కంటిన్యూషన్. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు ఈ అయితే ఈ బుధ ఆదిత్య ఆ యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని ఆ బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాసుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా ఆ నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి రా తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధ ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, ఆ వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే ఆ సైంటిఫిక్ గా అనమాట, ఆ రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఆ ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను, వినే ప్రయత్నం చేయండి. ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకి పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంతో అసలు ఈ బుధుడు ఆ గ్రహాలలో యువరాజుగా చెప్తుంటారు. అతను బుద్ధిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, సంపదని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా విశేషమైన కీర్తి ప్రతిష్టలను కూడా బుధుడు ఇస్తాడు. అయితే దీనితో పాటు రవి కూడా కలిసి ఉంటున్నాడు. రవి దేనికి ఏంటేంటి ఇస్తాడు అంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆధిపత్యాన్ని ఇస్తాడు, రాజరికాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా, అంటే నాయకత్వ లక్షణాలను కూడా ఈ రవి గ్రహము ఇస్తుంది. అంటే ఇటువంటి రెండు మంచి మహిమాన్వితమైన గ్రహాల యొక్క కలయిక మనకి ఈ ఫిబ్రవరి నుంచి మనకి ఈ నెలంతా ఉండబోతోంది. ఈ యొక్క ఈ గ్రహాల యొక్క సంయోగం అనుకోండి, ఈ యోగం అనుకోండి, వీటి వల్ల మనకి రాసుల వారీగా ఎట్లా ఉండబోతోంది, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ముందుగా Mesha Rasi వారికి ఆ విద్యార్థులు కనుక చూసినట్టయితే విశేషమైన జ్ఞానంతో పాటు వారు ఏది అనుకుంటే అది జరిగేలాగా, అంటే వేరే విషయాలు కాదు సుమా, ఏ కోర్సుల్లో చదవాలన్నా, ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా, లేదంటే ర్యాంకులు సాధించాలన్నా, ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరు కలిసి, అంటే రవి బుధులు కలిసి వీరికి విద్యార్థులకు విశేషమైన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. దీంతో పాటుగా విద్యార్థులు ఏదైతే కనుక ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అయితే అందులో ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడము, దీనితో పాటుగా విదేశాలు వెళ్ళడము, అక్కడ జస్ట్ క్యాజువల్ గా వీళ్ళు కనుక అప్లై చేస్తే అక్కడ వీళ్ళకి ఆ సీటు వచ్చేసి అక్కడికి వెళ్లే పరిస్థితిని కూడా వీళ్ళు కలగజేస్తున్నారు. అయితే దీనితో పాటుగా చూసినట్టయితే Mesha Rasi వారికి ఆ భాగ్యస్థానంలో ఈ బుధుడు ఈ రవి ఇద్దరు కలగడం అంటే కలయిక వల్ల ఆదాయ మార్గాలు విశేషంగా పెరుగుతాయన్నమాట. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ఉద్యోగమే కాదు, ఉద్యోగంతో పాటు లాటరీలు తగలడము, వీళ్ళు ఎప్పుడో గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు వాటి ఇంట్రెస్టులు రావడము, స్థిరచరాస్తులు కలిసి రావడము, ఇటు అమ్మ వైపు నుంచి కానీ, మేనమామ వైపు నుంచి కానీ, లేదా ఫ్రెండ్స్ వైపు నుంచి కానీ, దయాదుల వైపు నుంచి కానీ, కోర్టు నుంచి కానీ, అంటే అన్ని రకాల వైపు నుంచి వీళ్ళకి ఆదాయ మార్గాలు వస్తాయన్నమాట. ఆకస్మిక ధన ప్రాప్తి వస్తుంది. ఎలా వస్తుంది ఏమిటి అనేది వాళ్ళకే ఆశ్చర్యము. ఎందువల్ల ఈ ఈ రవి బుధులు భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి. అయితే అనేక వైపుల నుంచి ఆదాయం వస్తూ ఉండడము, ఖర్చులు తక్కువ, ఆదాయం ఎక్కువ. దీంతో పాటుగా వీరు మరికొంచెం శ్రమపడి, అంటే వ్యాపారస్తులు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ, లేదంటే ఆ పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఈ రవి ఆదిత్య యొక్క రాజయోగంలో ఉన్న వాళ్ళు ఇంకా ఏమైనా విస్తృతంగా చేయాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక పారిశ్రామికంగా కానీ వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త సంస్థలు స్థాపించాలన్నా, ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లాటరీలు తీసుకోవాలన్నా, ఏదైతే డబ్బుకు సంబంధించి ఉంటుందో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే వీరు ఈ తక్కువ సమయంలో కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన ధనలాభాన్ని మీరు అనుకోవచ్చు. పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా, ఉదాహరణ చెప్తున్నాను సుమా, పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటే లక్షల్లో లాభాలు వచ్చేటట్టుగా వీరు అనుగ్రహించబోతున్నారు. మరొక విశేషం ఏంటంటే వీరు ఆదాయం కోసం ఏ ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలన్నీ రెట్టింపుకు రెట్టింపు ఫలితాలు ఇస్తాయి. అంటే అంత ధనవర్షాన్ని ఈ Mesha Rasi వారికి ఈ రవి బుధులు ఇద్దరు కలిసి ఇవ్వబోతున్నారు. దీంతో పాటుగా ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక వీరికి ఏదైనా శస్త్రచికిత్సలు కానీ, లేదా చెకింగ్లు కానీ, లేదా డాక్టర్ పర్యవేక్షణకు కానీ ఏదైనా సివియారిటీ ఉండి మనకి లక్షల్లో ఖర్చు అవుతుంది అమ్మో ఆపరేషన్కి అని అనుకున్న వాళ్ళకి సరి అయిన చికిత్స చాలా తక్కువలో అయిపోతుంది. ఎవరో రికమెండ్ చేయడమో, ఏమండి పలానా చోట మీకు తక్కువకే ఆపరేషన్ చేస్తున్నారు అనగానే వీళ్ళు ఈ లక్షల లక్షల్లో పోయేది వేలల్లో పోవడము, లేదు అంటే ఉచితంగా వీళ్ళు శస్త్రచికిత్సలు చేయించుకోవడము, ఇలాగనమాట. అంటే డబ్బుని ఆదా చెయ్యడమే తప్ప ఖర్చు పెట్టే అవకాశం వీళ్ళకి కలగనివ్వడం లేదు. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే ఏదో సామాన్యంగా అలవోకగా ఏదో ఒక పంట వేస్తారు. అది వీళ్ళు అనుకున్న దానికన్నా విశేషమైన ఫలితాన్ని ఇస్తూ పంటలు ఎక్కువగా పండి రేటు కూడా వీళ్ళు తక్కువకి ఫిక్స్ చేసుకున్నట్టయితే కనుక ఆ రేటు ఎక్కువగా పలికే అవకాశము. వీళ్ళు ఏదో సామాన్యంగా పది రూపాయలు అనుకుంటే అది ఏ వంద రూపాయలకో గిరాకీ రావడము, అంటే ఆ ధర పలికి విశేషంగా అమ్ముడుపోవడము, లాభాలు తక్కువ అనుకున్నట్టయితే విశేషమైన లాభాలు రావడము, లేదా బస్తా పండించిన బస్తాలు ఓ వందో ఎంతో అనుకుంటే అవి వేలల్లో పండడము, ఇట్లాగనమాట. ఏదైతే వీళ్ళు అనుకుంటారో ఈ రాశిలో ఉండేవాళ్ళు ఈ సమయంలో అన్ని రెట్టింపుకు రెట్టింపు అయ్యే అవకాశము కనబడుతోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఆరోగ్యవంతులు అవ్వడము, ఆ సంబంధాల కోసము వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి వివాహం సక్సెస్ అవ్వడము, వద్దు అని వెనుతిరిగిపోయిన సంబంధాలు కూడా మాకు మీ అమ్మాయి కావాలనో మీ అబ్బాయి కావాలనో అని చెప్పి వెనుతిరిగి వచ్చి మళ్ళా చేసుకునే ప్రయత్నాలు చేయడము, సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏదైనా సరే అన్ని సక్సెస్ అయ్యి రెట్టింపుకు రెట్టింపు లాభాలు వచ్చే అవకాశం ఈ రాశిలో ఉండే వాళ్ళకి బుధుడు రవి అనుగ్రహించబోతున్నారు. అయితే దీర్ఘకాలికంగా ఆ రోగాలతో బాధపడుతున్నా, అనారోగ్యాలతో బాధపడుతున్నా, మొండి వ్యాధులతో బాధపడుతున్నా కానీ అవి చటుక్కున తగ్గిపోయే పరిస్థితి వీళ్ళకే ఆశ్చర్యమయ్యే పరిస్థితి గోచరిస్తోంది. ఎందుకు అంటే రవి ఆరోగ్య ప్రదాత కదా, ఆయన తక్షణమే ఆరోగ్యాన్ని ఇచ్చేస్తుంటాడు. వాళ్ళకే ఆశ్చర్యము, అయ్యో ఎంత తొందరగా తగ్గిపోయింది అన్నట్టుగా వాళ్ళకి వాళ్ళు ఆశ్చర్యపోయే పరిస్థితిని ఈ రవి ఆది బుధులు ఈ గ్రహం ఈ రెండు గ్రహాలు ఈ రాశిలో ఉండే వాళ్ళకి అనుగ్రహం చేస్తున్నాయి. అయితే ఆ రాజకీయ రంగం వాళ్ళకి వాళ్ళకి కూడా పేరు ప్రఖ్యాతలు ఇస్తున్నాయి. సినీ నటీ నట వర్గం వారికి, టీవీ రంగం వారికి, IT రంగం వారికి, ఇందులో ఉండే ప్రతి ఒక్క రంగం వాళ్ళకి కూడా డబ్బు, ఆ ఆరోగ్యము, ఏ చిన్న పని చేసినా వాళ్ళకి రెట్టింపు ఆదాయం రావడము, ఇంతటి విశేషమైన ఫలితాన్ని ఈ రవి ఆదిత్యులు ఈ రాశిలో ఉండేవారికి ఇవ్వబోతున్నారు. దీనితో పాటుగా మరొక విశేషం ఏంటంటే, ఈ సమయంలో ఎవరైనా లాటరీలు కొనుక్కోవాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్నా, ఏ డబ్బుకు సంబంధించిన లావాదేవీలు చెయ్యాలని అనుకుంటే కనుక తక్షణమే ఈ పదకొండు రోజుల సమయాన్ని మీరు వినియోగించుకోవాలి. లేదు అంటే కనుక చేజారే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు మీరు వృధా చేసుకోకండి. అయితే ఆ వృత్తి ఉద్యోగాల వాళ్ళకి, అంటే చేతి వృత్తుల వాళ్ళకి, కాంట్రాక్టుదారులకి, చేతి పని వాళ్ళకి, అంటే చిన్న చిన్న కమ్మరి వాళ్ళు, లేదంటే బుట్టలు అల్లుకునే వాళ్ళు, ఇక ఒకరు వీళ్ళు వాళ్ళు అని కాదు, అందరికీ కూడా విశేషమైన ధనాన్ని ఇవ్వబోతున్నారు. ఉద్యోగస్తులు ఏదో తక్కువ జీతానికని వీళ్ళు అనుకుంటే కనుక హై రేంజ్ లో వీళ్ళకి ప్యాకేజ్ ఇవ్వడము, కొంతమంది విదేశాలకు పంపించడము, ఇలాగ ప్రతిదీ వీళ్ళకి అన్ని మంచి ఆ అనుకూలము, లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా, ఆదాయ మార్గాలు పెరిగేటట్టుగా గోచరిస్తున్నాయి. ఆ ఇంకా వీళ్ళకి పరిహారము అంటే ఏమి చెప్పడానికి లేదు, ఏ పరిహారాలు అక్కర్లేదు. ఈ వీళ్ళిద్దరికి అంటే బుధుడికి ఈ రవికి మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటే చాలు, మీకు అంతటి ఫలితాన్ని ఇస్తున్నాడు. కాబట్టి thanks చెప్పినట్టుగా ఆ ఇద్దరికి పూజలు చేయించుకోండి, వారి మంత్రాలను చదువుకోండి, వారికి హోమాలు జపాలు గ్రాటిట్యూడ్ గా అన్నమాట, సంతోషం కొద్దీ మీరు వారికి అది ఇచ్చినట్టయితే మరింత విశేషమైన ఫలితాన్ని ఈ రవి బుధులు మీకు అనుగ్రహిస్తారన్నమాట. దీనికి ఆ పరిహారాలంటూ ఏమీ లేదు, మీరు వాళ్ళకి సంతోషంగా చేసుకుంటేనే అది వారు పరిహారంగా తీసుకుని విశేషమైన ఫలితాలను మీకు అందివ్వబోతున్నారు. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన మంచి ఫలితాలు రవి బుధుడు కలిగించే యొక్క రాజయోగాలు. నమస్తే.